ఏం చెప్పాడు? నేను దుష్టుల్ని శిక్షించడానికి, మంచోళ్ళని పుణ్యాత్ములను రక్షించడానికి వచ్చానన్నాడు.
ప్రియ స్నేహితులేరా, ఈ సనాతన దేవుళ్ళు దుష్టుల్ని శిక్షిస్తున్నారా లేకపోతే దుష్టులకి వరాలు ఇస్తున్నారా అని గ్రంథాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఈ సనాతన దేవుళ్ళందరూ రాక్షసులకి వరాలు ఇవ్వటం వల్ల ఆ వర ప్రభావంతో ఈ సనాతన దేవుళ్ళందరినీ కూడా హింసించి తన్ని తరిమేయటమే కాకుండా వరాలు ఇచ్చినటువంటి ఆ దేవుడు భార్యలను కూడా ఎత్తుకుపోయారు అని రాయబడ్డది. ఒకసారి వచనం చూడండి. గీతా ప్రెస్ శ్రీమద్ భాగవతంలో శివుడు బ్రహ్మ కలిపి దుర్మార్గుడైనటువంటి రావణుడికి వరాలు ఇచ్చారు అని రాయబడ్డది. దుర్మార్గులకి వరాలు ఇవ్వటం ఏంటి? ఆ వర గర్వంతో దేవుల్ని దేవతల్ని అతి భయంకరంగా హింసించాడు అని రాయబడ్డది.
ఇప్పుడు నేను అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, దుష్టుల్ని శిక్షించాలి కదా, మరి దుష్టుడైనటువంటి రావణుడికి వరాలు ఇచ్చి ఎందుకు బ్రతికించారు? బ్రహ్మ రావణుడికి వరము ఇవ్వకపోతే ఆడప్పుడే చచ్చిపోదుడు. ఆడే కాదు, రాక్షసులందరూ ఎప్పుడో చచ్చిపోదురు మీ దేవుళ్ళు వరాలు ఇవ్వకపోతే. చచ్చిపోతున్నటువంటి రాక్షసులకి మీ దేవుళ్ళే వరాలు ఇచ్చి బ్రతికిచ్చి దుర్మార్గులుగా దుష్టులుగా తయారు చేస్తుంది మీ దేవుళ్ళే.
ఇలాగే ప్రతి స్టోరీలో కూడా ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షసుడికి ఈ సనాతన దేవుళ్ళే వరాలు ఇస్తారు.
ఆ వర ప్రభావంతో రాక్షసులందరూ దుర్మార్గులుగా దుష్టులుగా మారి ఈ సనాతన దేవుల్ని దేవతల్ని మనుషుల్ని కూడా హింసించి తన్ని తరిమేశారు అని గ్రంథాల్లో రాసింది. కానీ ఈ సనాతన అంధకార భక్తులేమో మా దేవుళ్ళు దుష్టుల్ని శిక్షించారు అని అబద్ధ ప్రచారాలు చేస్తారు. అరే బాబు, మీ దేవుళ్ళే భయంకరమైనటువంటి దుష్ట కార్యాలు చేశారు, మీ దేవుళ్ళ వల్లనే రాక్షసులు దుష్టులుగా మారారు అని గ్రంథాల్లో రాసింది. ఇంకా ఎంతకాలం అజ్ఞానంతో బ్రతుకుతావు? గ్రంథాలు చదివి సత్యాన్ని తెలుసుకో.